ఇక రైతులే అయితే ఇక ఎన్ని పెండింగ్లు ఉండాలో అన్ని పెండింగ్లు ఉన్నాయి. రుణమాఫీ పెండింగ్, రైతు భరోసా పెండింగ్, రైతు బీమా పెండింగ్, సబ్సిడీలు పెండింగ్, ఏవీ లేవు. నీళ్లు పెండింగ్, కరెంటు పెండింగ్. కరెంటు నేను ఒక రైతుతో మాట్లాడతా, నాకు ఒక రైతు లైవ్లో ఉన్నప్పుడు ఫోన్ చేయమన్నాడు, ఒక్కసారి మాట్లాడుదాం. ఆ రైతు ఏమన్నాడంటే కరెంట్ ఎట్లొస్తుంది అనే విషయాన్ని ఆయన నాకు చెప్పంగానే నేను షాక్ అయిపోయినా. ఫస్ట్ నిజంగా లాగ్ బుక్స్ అవన్నీ కూడా తెప్పించుకోవాలి మనము. దాంతోపాటు అసలు ఏ సబ్స్టేషన్లో ఎట్లా ఇస్తున్నారు, కరెంట్ ఎట్లా వస్తుంది రైతులకు, మరి ఇప్పుడు నాట్ల టైము, మరి రైతులకి సరిగ్గా కరెంట్ ఇస్తున్నారా లేదా అనే విషయాన్ని ఒక రైతుతో మాట్లాడదాం. ఆయన చెప్తాడు. నాకు చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయినా, గత ప్రభుత్వంలో కరెక్ట్గా వచ్చిందన్నా ఈసారి వస్తలేదు, నష్టపోతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్తే, ఏ అట్టెట్లుంటుంది, రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, మరి అందరికీ ఇస్తాం అన్నీ ఇస్తామని అన్నాడు కదా, రైతులకు ఎందుకు ఆపుతాడు అని అనుకున్నా. ఇగో మాట్లాడదాం ఒక అన్నతోని, ఒక రైతుతోని మాట్లాడదాము. అసలు కరెంట్ ఎట్లా వస్తుంది, నిజంగా 24 గంటల కరెంట్ ఉన్నదా, కనీసం బాయిల కాడ ఎంత ఇస్తున్నారు అనే విషయాన్ని ఒకసారి రైతే చెప్పాలి. మనం చెప్తే ఏమైపోతుందంటే, ఏ అన్న కావాలని చెప్తుండు, లేకపోతే నచ్చక చెప్తుండు, ఇష్టం లేక చెప్తుండు అని ఏదో ఏదో మాట్లాడతారు అన్నట్టు. బాపురెడ్డనా
నరేష్
అన్న నమస్తే, లైవ్లో ఉన్నారు మీరు, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా చూస్తున్నారు.
అన్న నమస్తే తమ్ముడు.
ఒకటే ఒక మాట, కరెంట్ ఎట్లా వస్తుంది చెప్పురన్న.
సార్ కరెంటు పోయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం 100% తేడా సార్.
ఎంత తేడా ఉంది, ఏందా ఫరక్ చెప్పురి
పొలాలు దుక్కే పెడుతుంది.
అన్న. ఏ టైంలో వస్తుంది ఏంది కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తావా జరా?
టైము 1:15, 2:15, 3:30, 4. మళ్ళా మధ్యలో అచ్చుకుంటా పోడు, కన్ను కన్ను అర్ధగంట ఉండు, అర్ధగంట పోడు. మరో 4:30 కానీ తీసేసాడు. అప్పుడు 5:15 తీసేద్దరు. ఇప్పుడు 4:30 అయితే తీసేసాడు. ఎప్పుడు వచ్చేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
ఒక్కసారి నాకు గత ప్రభుత్వంలో కరెంట్ ఎట్లా వచ్చేది ఒకసారి చెప్తే నేను రాస్తా అన్న, అందరికీ తెలవాలి.
గత ప్రభుత్వము రాత్రి 11 గంటలకు ఇస్తే పొద్దున అరే సాయంత్రం 5:15కు.
ఒక్క సెకండ్, నైట్ 11కి ఇచ్చేది.
తెల్లారి నైట్ 11కి ఇస్తే తెల్లారి సాయంత్రం 5:15కు.
ఒక్క సెకండ్, మళ్ళీ 11 నుంచి కంటిన్యూ, మధ్యలో కట్ అవుతుండే ఎప్పుడన్నా?
5 నిమిషాలు 2 నిమిషాల కన్నా ఎక్కువ కట్ చేయని చెప్పదురు.
కట్ చేయకపోదురు. అంటే తెల్లారి సాయంత్రం 5 గంటలకు, నెక్స్ట్ డే 5:15,
5:15కు సాయంత్రం.
నెక్స్ట్ డే 5:15కి కట్ అయ్యేది. ఏమున్నా ఈ 5:15 నుంచి రాత్రి 11 దాకా మాత్రమే మీకు కరెంట్ ఉండకపో, ఒక 6 గంటలు, 6 గంటలు మాత్రం రాకపోవు.
4 గంటలు.
6 గంటలు అంటే 18 గంటలు ఇచ్చినట్టు దగ్గర దగ్గర
18 గంటలు ఏబో ఇచ్చిండు.
అబో ఇచ్చారు. సరే, ఎక్కువనో తక్కువనో ఎక్కడికెళ్ళి మీకు కడుపు నిండా వచ్చింది అంటే సరిపోయింది.
18 గంటలు నింపిండు అన్న.
అదే సరిపోయింది కదా మీకైతే.
కడుపు నిండా సరిపోయింది.
సరిపోయింది అంటే మీరు మీ ఇబ్బంది కాలేదు ఎక్కడ కూడా పార్కానికి.
కాలే కాలే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఫస్ట్ ఎట్లుండే ఇప్పుడు ఎట్టెట్లా మారింది చెప్పన్నా.
ఫస్ట్ వచ్చినాక ఒక 15 రోజులు బాగానే నడిపించారు. ఇక 15 రోజుల తర్వాత మెల్ల మెల్ల మెల్లగా ఈ సీజన్ వచ్చే వరకు మొత్తం తీసేసారు నాట్ల సీజన్ లో.
అచ్చా, ఫస్ట్ 15 డేస్ ఓకే వచ్చింది. ఇప్పుడు తర్వాత ఎట్లెట్లా మారుకుంటూ వచ్చింది? అంటే బాగా చేంజ్ అయింది ఎప్పుడు? ఈ మధ్య ఎన్ని రోజులు అయింది?
ఈ మధ్య నాటు పొలం వర్షం పడుతో చేంజ్ అయిపోయింది నాట్ల సీజన్ తో.
ఎంత ఎంత ఇప్పుడు ఎట్లా ఇస్తారు కరెంటు?
ఇప్పుడు 2:30కి ఇస్తే మళ్ళీ సాయంత్రం 4:30కి పోతుంది. మధ్యలో మధ్యలో గంట 2 గంటలు పోతుంది.
ఇప్పుడు రాత్రి 2:30కి ఇస్తురా?
2:30 3 అవుతుంది.
ఓకే, రాత్రి 2:30 3. ఓకే, అంటే అప్పటికే ఒక 2 గంటలు 3 గంటలు ఫరక్ వచ్చేసింది.
నుంచి 3 3 గంటలు వచ్చేసింది.
3 గంటల ఫరక్ వచ్చింది. తెల్లారు ఎప్పుడు తీసేస్తుర్రు?
తెల్లారి మళ్ళీ 4:30కి,
4:30కి, ఒక గంట ముందే.
ఒక గంట ముందు.
ఓకే, గంట ముందు తీసేస్తుర్రు. ఈ మధ్యలో మధ్యలో వచ్చే సమస్యలు ఏంటి?
ఈ మధ్యలో ఒకటి ఎల్సీ వచ్చిండ్రు, ఒకటి జంపర్ పోయిందా, లోడ్ కాక జంపర్ పోడు, లోడ్ తక్కువ, కరెంటు ఇది కరెక్ట్ రాక.
అవి టెక్నికల్ ఇష్యూస్ కదా, అది గతంలో కూడా అయి ఉంటాయి కదా అట్లా, గత ప్రభుత్వంలో కూడా ఇంత లేకుండే, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఇంత లేదు, గతంలో ఇంత లేదు లోడు, ఇంత లేకుండే ఇబ్బంది.
ఎన్నిసార్లు పోతుంది ఇట్లా కరెంట్ అందాది? ఇప్పుడు నీకు ఎన్నిసార్లు ఇబ్బంది అయింది?
ఇట్లా ఇట్లా ఒక 7 సార్లు, ఇప్పుడు 7 సార్లు పోతుంది రోజు.
రోజుకు 7 నుంచి 8 సార్లు పోతుందా?
7 నుంచి 8 సార్లు. పొద్దున్న ట్రిప్ ఏమంటే పైకి వెళ్ళిపోయింది అంటారు,
ఆహా, పోతే పైకి వెళ్ళిపోయింది, వీళ్ళది కాదు ఇక తప్పు.
మాది కాదంటారు.
అట్లా ఒక 7-8 సార్లు ఎంతెంతసేపు పోతుంది?
ఒక 15 నిమిషాలు, 10 నిమిషాలు, సరే 20 నిమిషాలు
అంటే మీకు ఆటోమేటిక్ ప్రివెంటర్లు ఉన్నాయి కదా, అంటే వస్తే మళ్ళీ ఎత్తుకుంటాయి కదా.
ఉన్నాయి కానీ దాంతో మోటార్లు కూడా కాలిపోయే పరిస్థితి వస్తుంది కదా, దాన్ని చేసి
అసలు నష్టం ఏంటంటే రేపు మోటార్ల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది ఇట్లా కరెంట్ ఉంటే.
మోటార్లు కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడే పర్రెలు పెడితే రేపు పొద్దున్నే పంట ఎట్లా పండుతుంది సార్?
ఓకే,
ఇప్పుడే పర్రెలు పెడితే అని
ఇంత సమస్య.
నాటేసి 15 రోజుల వరకు పర్రెలు పెట్టినాయి. ఇక తర్వాత ఏం కనిపిస్తారు? అది
ఇంకా ముందు ముందు ఎట్లుంటుంది పరిస్థితి అనేది భయం ఒకటి.
భయం
ఇంకొక మాట మీరు చెప్పాలి, రైతులకి మొన్న రుణమాఫీ చేసిరు కదా, మీరంతా సంతోషంగా ఉన్నారా?
సార్.
ఎక్కడన్నా ఏమన్నా ఇంకా జరగను ఉన్నారా?
సార్ ఎవరికి వచ్చింది సార్ రుణమాఫీ? లక్ష రూపాయలు ఎంతమందికి ఉంటారు సార్? 2 లక్షల రూపాయల ఒక్కింట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు, ఇద్దరు ముగ్గురు అది అయ్యాపు ఉంటది.
అవును,
అందరి పేరు తీసుకుంటే ఒక్కరు మాపి 2 లక్షలకి అయిపోతుందో మాపి ఇయ్యలేరు.
అదే భార్యాభర్త పేరు మీద ఇద్దరుకుంటే అది 2 లక్షల పైన ఉంటుంది కదా, అవుతుంది కదా.
కొడుకు తల్లిదండ్రులు అన్నదమ్ములు ఉంటారు కదా సార్, ముగ్గురు కొడుకులు ఇట్లా ఉంటే వాళ్ళు కూడా లేదు.
అట్లా కూడా మిస్ అయింది, రేషన్ కార్డ్ అని మిస్ అయింది, టెక్నికల్ ఇష్యూస్ అని చాలా మందికి కాలేదు.
ఒకే రేషన్ కార్డుకు 2 లక్షలు అంటే అందులో 5 6 ఉంటారు. వాళ్ళు ఎవరికి లాభం? ఎవరికి లాభం? 20% లాభం, 80% నష్టమే జనాలకు.
ఓకే, దాని తర్వాత మొన్న రైతు భరోసా మొన్న వేసిరు కదా, మన అందరికీ రాలేదా? వస్తే సరిపోయిందా? మరి
సార్ దున్నలేరని చెప్పి అంత కదా ప్రభుత్వాలు దున్నకున్న భూమి ఉంటే ఇచ్చారు. ఇప్పుడు దున్నలేరా బీడు ఉందని చెప్పి ఆ బీడు పొలాలకు ఏమీ చేయలేరు.
బీడు అంటే కొన్నిసార్లు నీళ్ళ సవలతు లేక కూడా బీడు పెట్టుకుంటాడు, కొన్నిసార్లు పెట్టుబడి దొరకక బీడు పెట్టుకుంటాడు, పెట్టుబడి దొరకక బీడు పెట్టుకుంటాడు.
అటువంటి వాటికి ఏమి ఇయ్యమన్నారు. ఈ దుంతలేరు కానీ బీడు పెడతాను కానీ చెప్పి తీసేసారు.
సరే, అసలుకే వ్యవసాయం చేయని వాళ్ళకు మనం కూడా ఉత్తగా ఇమ్మని మనం కూడా ఏమంటలేము. కాకపోతే నిజంగా ఈ పంటకయ్యాక మళ్ళీ పంటకి వేసేటోనికైతే ఇబ్బంది అవుతుంది కదా.
ఇక ఇబ్బంది ఎప్పటికీ అదే పెట్టుకో, అదే అదే కాపీ ఉంటుంది దగ్గర.
ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పటి నుంచి ఒక 2 సార్లు ఇయ్యలే కదా రైతు బంధు, మొన్న
రెండు సార్లు మూడోసారి ఇచ్చారు ఎలక్షన్ అని చెప్పి ఇచ్చారు సార్, ప్రజలకు కూడా తెలిసింది.
ఇచ్చిర్రు కదా. ఇప్పుడు ఇది దాటినాక ఈ ఎలక్షన్ దాటితే ఎట్లుంటుంది బాపన్న? ఎట్లా
ఈ ఇయర్ సార్ మళ్ళీ ఇయర్ సార్, ఇక ఎలక్షన్ దాటితే నువ్వు అటు ఏమంటారు చూడు, గోవింద్ అన్నట్టు నువ్వు అటు పోదు ఇటు పోరు అంటారు, అంతే సార్ కథ.
అంతే, ఎలక్షన్ దాటితే కథం, ఇక వాడటు మనం ఇటు, ఇచ్చేది లేదు, ముందర పడేది లేదు.
మరి అటు మనం ఇటు
రైతులు ఏమనుకుంటారు ఊళ్ళల్లో?
ఊళ్ళల్లో సార్ అంటే బాబా ఇప్పటికన్నా గుడ్డికన్నా మెల్లెమంటే ఆ కాలంలో నయం ఉండే, ఈ కాలంలో ఎంత అవస్థ కాబట్టి కరెంటు మీద ఇప్పుడే 100 మంది అంటారు, రూటుకి 100 మంది అంటారు.
అవునా? ఓకే. మరి మంత్రులు ఎమ్మెల్యేలు ఏం చేస్తారన్న ఈ కరెంటుకి ఇట్లా ఉంటే? మరి రైతుల కోసం ఇట్లా ఆలోచిస్తలేరు, చెప్తలేరు వాళ్ళకి?
వాళ్ళు ఏడేస్తారు సార్ మంత్రులు ఎమ్మెల్యే ఎక్కడ వస్తారన్న? ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఎట్లా వచ్చినట్టు పోలీసులు ఉంటారో భయపట్టి పోతే నువ్వు ఏమంటారు, కేసు పెడతాం భయపట్టి వాళ్ళు కూడా ముందుకు పోతలేరు ఇప్పుడు. పోలీసు వాళ్ళు వస్తారు
ఓట్లు పడతాయా మరి వీళ్ళకు ఏమన్నా? ఇప్పుడు ఈ ఎంపీటీసీ జడ్పీటీసీలలో సర్పంచ్లలో ఓట్లు పడేటట్టు ఉందా వీళ్ళకు?
సార్? ఇప్పుడు ఎట్లా ఇస్తారు సార్, జనాలు వేస్తారా? ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని తెలిసిపోలేదు ఇప్పటికే. ఏడున్నర
పెద్దగా ఏం ముందర పడేటట్టు లేదు పరిస్థితి చూస్తే.
ఏం చేస్తారు అంత ముందులో వాడు.
సరే అన్న, మీ కరెంట్ అయితే బాగా రావడానికి ఒత్తిడి మనం ఎట్లయినా ప్రయత్నం చేద్దాం. అంటే ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, అంటే పార్కాలకు కష్టమవుతుంది, పంట ఏదో అంటారు కదా, ఇంత కష్టపడి అంత పెట్టుబడి పెట్టి లాస్ట్కు మళ్ళీ అట్లా ఎండబెట్టుకుంటే ఖరాబ్ అయిపోతారు. సో దానికి ఏదైనా ప్రయత్నం చేయడానికి ఖచ్చితంగా మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మనం ఒత్తిడి చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా?
కరెంట్ ఇస్తే వీళ్ళకు ఇంత ఎఫెక్ట్ కాదు సార్. కరెంటు లేదంటే ఫుల్ ఎఫెక్ట్ అయిపోయింది. అది రుణమాఫీ, కరెంటు రెండు.
ఓకే ఓకే అన్న, సరే రైతులు చూసుకుంటారు ఇంకేంది
రేషన్ సార్, రేషన్ కార్డు అంటారు, అందుకే తీసే పేరు ఇల్లు వస్తుంది. పుట్టిన పేరు అప్పుడైతే ఇప్పుడు ఎక్కిచ్చారు.
అంతే.
రేషన్ కార్డులు ఎక్కువ ఇచ్చినామంటే ఇప్పుడు ముగ్గురు, ఒక అయ్యకు ముగ్గురు కొడుకులు, వీళ్ళకి ఏర్పడితే ముగ్గురు ఆరు గంట మంది పోతారు. ఒకళ్ళు 20 మంది, 10 మంది పేర్లు 3 కార్డులు అయిపోయింది. ఏమి ఎక్కువ ఇచ్చారు వాళ్ళు?
<laughs> అంతే కదా.
అది ఏమీ లేదు సార్. అది రేషన్ కార్డు ఇచ్చిన రేషన్ కార్డు చెప్పుకుంటారు, దాంతో నచ్చింది లేదు సచ్చింది లేదు. ఈ కరెంట్ ఒకటి ఇస్తే రైతులకు రుణమాఫీ, కరెంట్ ఇస్తే రైతులు బతుకుతారు. రేషన్ కార్డులతో ఎట్లా ఇప్పుడు 6 కిలో వచ్చే 12 కిలో వచ్చే మేము ఇప్పుడు 24 కిలో వచ్చేది, అట్లా 12 కిలో వస్తుంది అంతే.
అంతే. అసలు మూలం దొరకబడతలేరు.
కార్డు
ఇప్పుడు రైతు బాగా అంటే ఒకవేళ పంటలు పండించుకొని మంచిగా అయితే రైతే నలుగురికి పెట్టేటట్టు అవుతాడు కదా. ఈ రేషన్ కార్డుల మీద వాళ్ళు ఇచ్చే 6 కిలోల కోసం ఎదురు చూడాడు కదా, మందికి ఆయన్నే బిచ్చం పెట్టేట్టు అవుతాడు కదా.
ఏం సార్ వాళ్ళు ఏం తింటారు సార్? అదే ఇస్తారు సార్ జనం రైతులకు.
సరే అన్న.
రైతులు సార్ ఎన్ని వేల రూపాయలు దున్నిపించుడు, నాట్లు, కలుపులు, మందులు, గడ్లు ఇవన్నీ పెడితే లాస్ట్ మిగిలేదేమో సార్, ముల్లిగడ్డ మిగిలేమో మిగులుతలేదు
సరే అన్న, మళ్ళీ మాట్లాడదాం మళ్ళా. ఓకే, Thank you.
సరే.
ఇగో రైతు ఏమంటుండు చూసిరా, కరెంటు చక్కగా ఇయ్యకపోవడం వల్ల అన్నిటి మీద దెబ్బ పడుతుంది, అంత ఎఫెక్ట్ అవుతుందని అంటా ఉన్నాడు. సో ఇంకా ఇగో ఇదే క్లారిటీ తెలుస్తుంది కదా, ఆడ పైన 3 గంటలు బాయ్, కింద 1 గంట బాయ్, మధ్యలో 1 గంట 2 గంటలు బాయ్, ఇక మొత్తం కలిపి 6-7 గంటలు వీకినాక వీళ్ళు ఇచ్చింది ఏమున్నది ఇక? 11-12 గంటల కరెంటు అది సరిగ్గా వస్తలేదు, మోటార్లు కాలిపోతా ఉన్నాయి, నాశనం అవుతా ఉన్నాయి డైరెక్ట్గా రైతులే చెప్తా ఉన్నారు. అది నా మాట కాదు కదా, నేను చెప్పిన మాట కాదు కదా, నేను పుట్టించిన మాట కాదు కదా, అర్థం చేసుకోవాలి. నేను ఏమంటా ఉన్నంటే డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మరి ఏం పని చేస్తుందో నాకు తెలుస్తలేదు. మీరు రేవంత్ రెడ్డిని బదనాం చేయడానికి కరెంటు చక్కగా ఇస్తలేరా, లేదంటే నిజంగానే గతంలో ఇచ్చే పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు వస్తలేదంటే అదన్నా చెప్పండి మరి పబ్లిక్కి, అప్పుడన్నా అర్థమవుతుంది.